Hi friends, welcome back to our channel ISMART PARIMALA VLOGS. ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్గా ఉన్నాను. ఈరోజు పచ్చడి వచ్చేసి జో పచ్చడి అండి. జో పచ్చడి అంటే ఏంటో అని విచిత్రంగా అడగకండి, ఎందుకంటే ఇది చాలా ఫేమస్ అయిన పచ్చడి అనమాట. నెల్లూరు స్పెషల్ పచ్చడి అనమాట. ఇది నా ఫ్రెండ్ ద్వారా నేను తెలుసుకొని మీకు ట్రై చేసి చూపిస్తున్నానండి. ఫస్ట్ అయితే ఒక బాండి పెట్టుకొని అందులో ఒక గ్లాస్ వాటర్ వేసేసి ఒక నాలుగైదు బెండకాయలు కడుక్కొని శుభ్రంగా కట్ చేసుకొని అందులో వేసేసుకోవాలండి. తర్వాత ఒక టమోటా వేసుకోవాలి. తర్వాత ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక నిమ్మకాయ అంతా చింతపండు కూడా వేసుకొని అవన్నీ బాగా ఉడికేటట్టు ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకోవాలండి. తర్వాత బాగా కలుపుకోవాలి. ఇట్లా నీళ్ళన్నీ ఎగిరి ఎగిరిపోయిన తర్వాత అందులో ఒక మూడు స్పూన్లు నూనె వేసుకోవాలండి. ఆ నూనెలో కూడా కొంచెం వేగితే మరింత టేస్ట్గా ఉంటాయండి పచ్చడి అనేది. తర్వాత దాంట్లోకి కొత్తిమీర వేసుకోవచ్చు, లేదా పచ్చళ్ళు వేసుకొని దంచుకోవచ్చు అండి. నేనైతే ఈ కలుపుకున్నానండి. ఈ మాడకుండా కొంచెం ఆయిల్లో వేయించుకున్నాను అనమాట. ఇంకా తర్వాత రోల్ తీసుకొని అందులో సాల్ట్ ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని దంచుకున్నాను అనమాట. కొంచెం బాగా మెదిగిన తర్వాత ఇది మనం ఏదైతే వేయించి పెట్టుకున్నామో అది కూడా అందులో మొత్తాన్ని వేసేసుకొని దంచుకోవాలి. బాగా కచాపచా దంచుకుంటే మనం తినేటప్పుడు అన్నంలో చాలా టేస్టీగా ఉంటుందండి. అంటే మనకు నోటికి పళ్ళ కింద పడుతూ ఉంటే అది దాని ఫ్లేవర్ అనేది మన నోటికి తెలుస్తూ ఉంటుంది అనమాట. ఇట్లా కచాపచా దంచుకున్న తర్వాత అందులోకి కొంచెం కొత్తిమీర కూడా వేసేసి అది కూడా వేసి దంచుకోవాలి. తర్వాత ఇందులో ఒక ఎర్రగడ్డ అనేది ఒకటల్లా నేను చిన్నది తీసుకున్నాను అండి. అది కూడా వేసి దంచుకున్నాను. అది ఏంటంటే మనం తినేటప్పుడు మన పన్ను కింద పడితే ఇంకా టేస్టీ మరింత అవుతుందండి, అందుకని వేసుకున్నాను. తర్వాత అందులోనే కొత్తిమీర కూడా వేసుకొని బాగా దంచుకోవాలండి. దంచుకున్నాక బాగా కొంచెం చిక్క చాపచ్చగా మెదిగిన తర్వాత మనం ఒక గిన్నెలోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. వేడి వేడి అన్నంలో వేసుకొని ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని తింటే వావ్ అంటారండి, అంత టేస్టీగా ఉంటుంది అనమాట. ఈ recipe ఈ పచ్చడి అనేది ఇంకో టైప్లో కూడా చేయొచ్చండి. అది నేను మళ్ళీ నెక్స్ట్ తర్వాత నేను చూపిస్తాను అనమాట. నా వీడియోస్ కనుక నా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.